Maitri group chairman కొత్త జయపాల్ రెడ్డి మరోసారి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. కుల మతాలకు అతీతంగా తన సేవా దృక్పథాన్ని పంచుకున్నారు. గంగాధర మండలంలోని మంగపేట గ్రామ పంచాయతీలో దాదాపు నూట యాభై మంది ముస్లిం సోదరులు కలిసి మసీదును గత పన్నెండు సంవత్సరాల క్రితం నిర్మాణం చేసుకున్నారు. ఎట్టి మసీదుకు పన్నెండు సంవత్సరాల నుండి మైక్ సౌండ్ సిస్టమ్ లేదంటూ పలువురు కొత్త జయపాల్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. మస్జిద్ కమిటీ సభ్యులు ఈ విషయాన్ని గురించి కొత్త జయపాల్ రెడ్డిని కోరగా దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలతో పూర్తి మైక్ సౌండ్ సిస్టమ్ను కొనుగోలు చేసి అందజేశారు. మంగపేట ముస్లిం సోదరులు కొత్త జయపాల్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఆయన కుటుంబీకులు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేలా అల్లాహు దీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మంగపేట మస్జిద్ కమిటీ సభ్యులు, జయపాలన్న మిత్రమండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
वबरकातुहू। ग्राम पंचायत मंगापेट में मंडल गंगाधरा मस्जिद में कोत्ता जयपाल जयपाल रेड्डी के जानिब से मस्जिद के लिए माइक में नहीं थी इस मस्जिद के अंदर, यहाँ माइक का इंतज़ाम फरमाया और जो मौलवी साहब नमाज़ पढ़ाते हैं वो भी यहाँ मौजूद नहीं था और कोत्ता जयपाल रेड्डी ने जो है और उनके ग्रुप से ने मिलकर जो है ये पूरा इंतज़ामात फरमाए हैं, बहुत सारे रकम खर्च करके दिए हैं। मैं अल्लाह से दुआ करता हूँ कि अल्लाह तबारक व तआला इनके उम्र में बरकत अता फ़रमाए और इनको जज़ाए खैर अता फ़रमाए।
సార్కి ధన్యవాదాలు. కానీ మాకు ఇప్పుడు ఏడు ఏడు ఎనిమిది ఏళ్ళ నుంచి ఇక్కడ మసీద్ కట్ కట్టినాం కూడా మంగపేటలో, కానీ ఎవరు కూడా ఏమి ఇవ్వలేదు. మీరు అతిగా ఇచ్చిర్రు అంటే మీకు చాలా చాలా thank you sir. Jaipal Reddy sir తరఫున బైరి మా గంగారెడ్డి అందరు కలిసి ఈ మస్జిద్కు అవకాశం ఇచ్చి మైక్ ఇచ్చినందుకు చాలా చాలా రుణపడి ఉంటాం సార్కు. ఇంకా ఏ విషయమైనా సార్కు చెప్తాం. ఏదన్నా ఉంటే చిన్న చిన్న ప్రాబ్లాలు ఉంటే కూడా కొంచెం ఆదా చేసుకోవాలి మళ్ళీ.